ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. కాబట్టి దానికి ఏదో ఒక పరిష్కారం తప్పకుండా తీసుకురావాలని టూరిజము, అదేవిధంగా టెంపుల్, అది మళ్ళీ అదేవిధంగా ఫారెస్టు, 4 డిపార్ట్మెంట్స్ అధ్యక్ష, ఆర్కియాలజీ, ఈ 4 డిపార్ట్మెంట్లు కలిసి కూర్చున్నప్పుడే దానికి ఒక కంక్లూజన్ వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అది కొంత సమయం అయితే తీసుకునే అవకాశం ఉంది, కానీ మాకు మాత్రం చాలా గట్టిగా గుడులను ఏదైతే ఉందో అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పం మాత్రం మాకుంది. ఆ వేలోనే మేము ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష. ఊర్లల్లో నిజంగా చెప్పాలంటే చాలా దారుణమైన పరిస్థితులలో ఉన్నాయి. కొంతమంది దీపాలు కూడా పెట్టినటువంటి పరిస్థితుల్లో గుళ్ళు ఉన్నాయి. ఈ యొక్క వ్యవస్థను కూడా బాగు చేయవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వేద పాఠశాల నిర్మాణం చేసిన తర్వాత దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్తాము. ప్రశాంత్ గారు చెప్పినట్టుగా ఒకటేసారి యూనివర్సిటీ అంటే పరిశీలిస్తాము, అవకాశం ఉన్నట్టయితే చేస్తాము, లేదైతే వేద పాఠశాల మొదలు అదే దానికి స్పేస్ పెట్టుకొని ఫ్యూచర్లో డెవలప్మెంట్ కోసం తప్పకుండా మరి నిర్ణయం తీసుకుంటాము. అదేవిధంగా కొంచెం అప్పుడు కట్టిన మీ సూట్స్ పెద్దవాళ్లకు ఉపయోగపడుతున్నాయి. డార్మెటరీ మాత్రం మేము వచ్చినాక కట్టి వాళ్ళకి టాయిలెట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసి మా నడకకు దారి అదంతా కూడా ఏర్పాటు చేసి చాలా అంటే సౌకర్యాలు కల్పించాము. అప్పుడు కొంత సౌకర్యాలు అయితే లేకుండే కొంచెం ఇబ్బంది పడుతూ ఉండే, అంటే పిల్లతల్లులు వస్తే కనీసం కూర్చొని పాలించుకుంటానికి కూడా నీడ లేకుండే. అది కాకుండా ఇప్పుడు ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ వస్తారో వాళ్ళకి సపరేట్ లిఫ్ట్ కూడా పెట్టాము. ఆ లిఫ్ట్ ద్వారా కిందకి వెళ్తున్నాం. అదేవిధంగా గిరి ప్రదక్షిణ కూడా ఈ లోపల మేము ఏర్పాటు చేశాము. అది కూడా కొత్తగా మేము తీసుకున్నటువంటి నిర్ణయం. అదేవిధంగా పాల్వాయి హరీష్ గారు తన నియోజకవర్గంలో కొన్ని టెంపుల్స్ గురించి చెప్పారు. మీరు ఇవ్వండి, తప్పకుండా ఎక్కడి వరకు వీలుంటే అక్కడి వరకు మేము పరిశీలిస్తాం. ఎందుకంటే మాకు వచ్చేటి CGF 5% మాత్రమే గుళ్ళల నుంచి వస్తుంది. ఆ 5% వచ్చిన దాంట్లో నుంచే మేము మళ్ళీ గుళ్ళకు శాంక్షన్స్ ఇవ్వాలి. అది మేము అప్గ్రేడ్ చేస్తూ ఫైల్ మూవ్ చేసాము. దాన్ని పర్సంటేజ్ పెంచి ఆ గుళ్ళ ఇన్కమ్ను బట్టి మాకు ఎక్కువ పర్సంటేజ్ మాకు CGFకి యాడ్ చేయాలని చెప్పి ఒక ఫైల్ మూవ్ చేసాము. అది కానీ మూవ్ అయితే మనకు ఎక్కువ డబ్బు మరి దేవాదాయ శాఖకు వచ్చినప్పుడు ఆ శాఖ నుంచి మళ్ళీ ఎక్కువ గుళ్ళకు శాంక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా దళిత వాడల్లో కూడా చెయ్యాలి అని చెప్పారు. అది మంచి సూచన. అదే కళ్యాణాలు, మీరు కళ్యాణాలు తప్పకుండా అది మంచి సూచన. దాన్ని మేము పాజిటివ్గా తీసుకొని మేము, ఎందుకంటే ఎంతసేపు ఎంతవరకు మన భక్తిని విస్తరింపజేయాలి ప్రజలకు అనే ఆలోచన మీదనే ఉన్నాము. అందులో అంటే ఇప్పుడు మామూలుగా సామూహిక వివాహాలు కానీ ఇట్లాంటివి కూడా చేయాలని చాలా ఆలోచనలు ఉన్నాయి. అందులో ఇది కూడా మంచి సలహా మీది, తప్పకుండా దీన్ని పాటించడానికి మేము మరి కావాల్సిన నిర్ణయాలు కూడా తీసుకుంటాము. ఇప్పటికే బాసర దేవస్థానం 42 కోట్లది ఆల్రెడీ మేము సీఎం నోటీసులో పెట్టాము. అది వీలైనంత త్వరలో మీకు మరి విడుదల చేపిస్తాము. అదేవిధంగా ఈఓ అపాయింట్మెంట్ ఫుల్ ఫేజ్లో ఇవ్వమన్నారు. కొంత స్టాఫ్ ఒక షార్టేజ్ వల్ల ఇవ్వలేకపోతున్నాం, కానీ బాసరకు మాత్రం తప్పకుండా స్పెషల్గా ఒక ఈఓను అపాయింట్ చేస్తాము. గోదావరి పుష్కరాల గురించి దాదాపుగా అందరూ మాట్లాడారు. అయితే సీఎం గారు ఆల్రెడీ ఇప్పటికే ప్రిపేర్డ్గా ఉన్నారు. ఎందుకంటే మీరు ఇప్పటి నుంచే ఎస్టిమేషన్స్ చేయించండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కృష్ణా పుష్కరాలకు కానీ గోదావరి పుష్కరాలకు కానీ. ఇప్పుడు ఆల్రెడీ మనకు కాళేశ్వరంలో మన సరస్వతి అదేంట కాదు, ముక్తేశ్వరం కాదు కాదు కాదు, అది నేను అక్కడ ఆల్రెడీ సరస్వతి పుష్కరం కాదు అది, సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం దగ్గర ఇప్పుడు నడుస్తున్నాయి. దానికి ఆల్రెడీ డబ్బులు కూడా సీఎం గారు 12 కోట్లు ఏమో శాంక్షన్ చేశారు. ఆ వర్కులు కూడా నడుస్తున్నాయి. ఎందుకంటే మనము ఒక పక్క అయ్యేటప్పుడు కట్టడం అంటే భక్తులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచే మేము గోదావరి కృష్ణా పుష్కరాలకు ఎక్కడెక్కడ ఏమేమి అవసరం ఉన్నాయని ఎస్టిమేషన్స్ తయారు చేయమని చెప్పి ఆల్రెడీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సీఎం గారు కూడా చాలా బాగా ఉండాలి, ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు. మరి దేశ విదేశాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు, మంచిగా వాళ్ళకి అవసరాలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎన్ని డబ్బులు కావాలన్నా కూడా అన్ని ఇస్తా అని చెప్పారు. ఆ దిశగానే తప్పకుండా ఈ వచ్చే మన ఏవైతే పుష్కరాలు ఉన్నాయో వాటిని నిర్వహిస్తాము. మొన్న మీరు చూసారు, మేము బోనాల పండుగ కానీ ఇంకా కొన్ని జాతరలు కానీ ఈ అదేవిధంగా ఇప్పుడు ఈ కాలంలో మొత్తం అన్ని బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ లాస్ట్ మంత్ నుంచి ప్రతి టెంపుల్లో కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా మేము ప్రత్యేకంగా వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చి కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నాము. వీలైన చోటల్లా కూడా సాంస్కృతిక కార్యక్రమాలను పెట్టి వచ్చిన భక్తులను కూడా వాళ్లకు అది కొంచెం ప్లజెంట్గా ఉండే విధంగా దేవుడికి సంబంధించినటువంటి కథలు చెప్పడం కానీ అటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ అటువంటివి కూడా పెట్టి వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ విధంగా కళాకారులను కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది, కళలను కూడా బతికిచ్చినట్టు ఉంటుందనే ఉద్దేశంతో మేము ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వడం లేదు. భద్రాచలం విషయంలో మన అన్న మాట్లాడిండు. భద్రాచలము ఆల్రెడీ సీఎం గారు చెప్పారు, అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కొంత ప్రాబ్లం వస్తుంది, 70 కోట్లు రిలీజ్ చేసి ఉన్నారన్న. అది కొంచెం ఒక అతను మాత్రం అయ్యగారు ఒక అతను ఇల్లు ఖాళీ చేయమంటే ప్రాబ్లం చేస్తున్నాడు. అది మళ్ళీ ఇంకొకటి అక్కడ ఒక టెంపుల్ ఉంది, అక్కడ వరకు వెళ్ళి పడకూడదు, ఏదన్నా కదిలిస్తే ఆ పాత టెంపుల్ పడిపోయే అవకాశం ఉంది అని మనకు డైరెక్షన్ వచ్చింది. మొన్న వర్షంలో అది కూలి కొంచెం కిందకు కూలింది. అది ఏమన్నా పడిపోతే మళ్ళీ దానికి ఏమన్నా అంటే కొంచెం అనుమానాలు అట్లా వస్తాయి భక్తులకు అనేటువంటి ఉద్దేశంతో కొంత ఆలోచిస్తూ ఉన్నాము. కానీ మాకు మాత్రం 100% భద్రాచలాన్ని కూడా వేములవాడను కూడా యాదగిరిగుట్ట టైపులోనే పెద్ద ఎత్తున మరి డెవలప్ చేయాలనేటువంటి మరి ఆలోచన ఉంది. హరీష్ రావు గారు పద్మనాభ స్వామి టెంపుల్ గురించి కూడా చెప్పారు. దానికి ఏమైనా భద్రాద్రిదా అదే చూస్తూ ఉండు ఒక నిమిషం, రాసిపో మేడం. అదేవిధంగా కౌసర్బాయి గారు వారు అప్పుడు వాళ్ళ ముస్లిం అప్పుడు నిజామ్స్ ఎవరో వాళ్ళు ఆభరణాలు ఇచ్చారు మన ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి యాదగిరి గుట్టకు అని చెప్పారు. నిజంగా హర్షిస్తూ వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ మరి మతాలకు అతీతంగా కూడా వారు అది ఇవ్వడం అనేది మెచ్చుకోదగ్గ విషయం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. 64 కోట్లన్న భద్రాచలం. అయితే అదేవిధంగా ఇప్పుడు గుడిలో వచ్చే ఇన్కమ్ గురించి అడిగారు. గుడిలో వచ్చే ఇన్కమ్ గుడిలోనే ఉంటుందన్న, అది ఎక్కడ కూడా ఇప్పటి వరకు నిర్ణయాలు ఏం తీసుకోలేదు. రేపు బోర్డు ఏర్పడినాక బోర్డు నిర్ణయాలను బట్టి అది ఏదైనా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఆ డబ్బులు మాత్రం బయట ఎక్కడ కూడా వేరే గుళ్ళకు కానీ వేటికి కానీ పెట్టడం చేయడం లేదు. అదేవిధంగా 25 లక్షల పైన వచ్చే వాటి అన్నిటిని కూడా ఇప్పుడు మేము ఆల్రెడీ మాట్లాడాము తిరుపతికి సంబంధించినటువంటి అడిషనల్ ఏవో తోటి. గతంలో ఏ విధంగానైతే మీరు టెంపుల్స్కు వాటికి చాలా చిన్న టెంపుల్స్కి ఇచ్చేవాళ్ళు, కళ్యాణ మండపాలకు ఇచ్చేవాళ్ళు, అవన్నీ ఇచ్చేవాళ్ళు. శ్రీవాణి అనేటువంటి ఒక అది ఉంటుంది వాళ్ళకి పథకము. ఆ పథకం ద్వారా మళ్ళీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరినామన్నా అవన్నీ కూడా ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి అదొక లిస్టు పంపించి ఎక్కువ కళ్యాణ మండపాలు, చిన్న గుళ్ళు అటువంటివి మళ్ళీ డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే మన టెంపుల్ ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్లో కళ్యాణ మండపాలు కడితే యూజ్ అవుతాయి. ఊర్లల్లో కూడా చాలా చోట్ల ల్యాండ్స్ ఉన్నాయి, అన్యాక్రాంతం కాకుండా ఉంటుంది, మనకు ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన కూడా మేము చేసాము. అదేవిధంగా ఆ కురుమూర్తి దేవాలయం గురించి నిజంగానే చాలా పెద్ద నిర్ణయం సీఎం గారు చాలా పెద్ద ఎత్తున దాన్ని మరి డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఇచ్చారు. అనిల్ కుమార్ గారు మాట్లాడడం జరిగింది. మరి ఆ చుట్టుపక్కల టెంపుల్స్ అన్నీ కూడా డెవలప్ చేసి చుట్టుపక్కల వాటిని టూరిజం వాటిగా డెవలప్ చేయాలని ఉంది. టూరిజం విషయంలో ఇప్పటికే మేము ఒక పాలసీ అనేది తీసాము. Eco tourism policy, tourism policy, temple tourism policy develop చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా డెవలప్ చేసి అన్నీ కూడా ఒక సర్క్యూట్ లాగా ఏర్పాటు చేసి మొత్తం తెలంగాణను ఒక టూరిజం హబ్గా మార్చాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ టైంలో తప్పకుండా అక్కడక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్ను ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది కూడా ఒక మాస్టర్ ప్లాన్ ద్వారా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా సోదరులు హరీష్ రావు గారు చెప్పినట్టుగా కేసీఆర్ గారు చిరస్థాయిగా మరి ఆ పేరు ఆయనది ఉంటుందన్న, అది ఎక్కడ కూడా ఎవరు కూడా దాంట్లో అభ్యంతరం చెప్పేది లేదు. మెడికల్ కాలేజ్ గురించి అడిగారు, నేను పరిశీలిస్తాను. మా నోటీస్లో అయితే లేదు. నేను మళ్ళీ ఈసారి కూర్చున్నప్పుడు మెడికల్ కాలేజ్.